హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు sankaratri, సంక్రాంతి శుభాకాంక్షలు. మా ఇక మూలకే ఉత్తరేడు అంటారు, ఇది ఉత్తరేడు తీసాము, ఉత్తరేడు కోసుకొచ్చాము. తర్వాత మూలనే చెరు మొక్కలు కూడా పెడతాము ఇంటి ఇంటి దగ్గర పూజ చేసే దగ్గర. ఇగో చెరుకులు కూడా కోసాము. ఇగో చెరుకులు మొత్తం సరైన కట్టలు కోసాము మా ఫ్యామిలీ మొత్తానికి. మా ఫ్రెండ్ నేను వచ్చాము. ఇక చెరుకులు. తర్వాత ఇక్కడ మార్నింగ్ నుంచి మంచు అయితే మాత్రం ఫుల్ విపరీతంగా పడుతుంది. చూడండి మంచు ఎలా పడుతుందో. మంచు అయితే విపరీతంగా అరకులో ఉన్నట్టు ఉన్నది మంచు మొత్తం. ఇక్కడ చూడండి బ్యాక్గ్రౌండ్ అండి. ఉత్తరేడు చెరుకులు అయితే కోసాము. ఇప్పుడు ఇవి ఇంటికి పెట్టుకుని వెళ్ళాలి. బండి వేసుకుని వచ్చాము లాంగ్. మా ఫ్రెండ్ ఇంకా తులసి తీయడానికి వెళ్ళాడు, నేను చూపిస్తాను. ఇది మా ఊరు అంతా మంచు మాత్రం విపరీతంగా మంచు పడిపోతుంది. ఈ మంచులోనే కోయడానికి వచ్చాము చెరుకులు. చూడండి ఫ్రెండ్స్, అరకులో ఎలా ఉంటుందో సేమ్ అలాగే మంచు పడుతుంది. ఇంకా వచ్చాడు మా ఫ్రెండ్, అడిగా చెరుకులు పట్టుకున్నాడు. చెరుకులు తులసి. ఇక ఉత్తరం నా దగ్గర ఉంది, పట్టుకమ్మా. ఇది కూడా మొత్తం పట్టుకున్నాం. మంచు అయితే మాత్రం విపరీతం.